విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ పోతుంది అబద్ధాల పార్టీ ఆ పార్టీ అనే అబద్ధాల ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు అంతా కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్ధాల గత ఏమి ఉండవు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి కళొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు గౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్యాగాలు చేసి ఆందోళనలు చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో వారు గట్టిగా సైట్ చేసి ప్రైవేట్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు కండెన్ చేయాలి కండెస్ని మళ్ళా చేయాలి చెప్పాలి అక్కడ వ్యవస్థ చూస్తే మీకు పనులు చేయాలి ఓసారి మీరు అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఎవరో స్థానిక ఉంది కుక్క పిల్లం తీసేపోతాం గొర్రె పిల్లం తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడలే ఏంట్రా ఏంట్రాలు ఇదేంటిది కుక్క పిల్లం తీసపోతామంటే ఒకటి చెప్తే నేను తెలియని వాళ్ళే అది గొరివి పిల్ల అన్నది రెండో వాడు చెప్తే మనం చూస్తున్నాడు మళ్ళా నిర్ధారించుకుని ఉండిపోయాడు పోయాడు చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో సార్ అంటే ఇది ఒక్క పొలంగా పారేసి వెళ్ళిపోతాడు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోయాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం